గారు,
యా,
గర్రపల్లి సతీష్ గారు, మనం చూస్తున్నాం Phone Tapping Case అంటే అసలు ఎక్కడా లేదు, కావాలనే ఈ ప్రభుత్వం మా పైన బురద జల్లుతుంది అనే నేపథ్యం ఉంది. కానీ 2023కు సంబంధించి ఎలక్షన్ లోపట బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఎందుకంటే ప్రభుత్వానికి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, విరుద్ధంగా పనిచేసే వారికి కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. అంటే బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది వరకు కూడా చెప్పడం జరిగింది, మా ఫోన్లో ఎప్పుడు ట్యాపింగ్ అవుతున్నాయంటే అసలు మాట్లాడే పరిస్థితులు అని మొన్నటికి మొన్న కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు దీన్ని కేవలం అందరికీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. తెలంగాణలో గతంలో పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ KCR గారి హయాంలో తెలంగాణ సస్యశ్యామలంగా ఉంది, అద్భుతంగా నడిచింది. కాబట్టి ఈ రోజు కుట్రపూరితంగా చేస్తున్న చర్యలే తప్ప ఇవేం లేదండి. మనం మీకు చాలా ఎగ్జాంపుల్ చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా చాలా క్లియర్. మీరు ఎన్ని తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు రుద్దుదామని చూసినా కూడా ప్రజలు వినే పరిస్థితులు లేరు, నమ్మే పరిస్థితులు లేరు ఈ కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని. ఇప్పుడు మీకు ప్రజలందరికీ కూడా తెలుసు, గతంలో లగచర్ల ఘటనలో ఖచ్చితంగా KTR గారిని అరెస్ట్ చేద్దామనే ఉద్దేశంలో నానా హంగామా చేసిర్రు. కానీ అక్కడ ఏం లేదు. విద్యార్థుల వెనక ఉన్నాడు, విద్యార్థుల ఉద్యోగాల కోసం కొట్లాడుతా అంటే నిరుద్యోగుల కోసం కొట్లాడుతూ ఉంటే వాళ్ళ వెనకాల KTR ఉన్నారు అని చెప్పి ఆయన ఎంతో విధాలుగా అరెస్ట్ చేద్దామని చూసినారు. అక్కడ కూడా విఫలం చెందిరు. మూసీ పేరుతో కానీ హైడ్రా పేరుతో కానీ ఇళ్ళన్ని కూలుస్తా ఉంటే మరి బాధితులందరూ కూడా KTR గారి వైపు తరలి వస్తుంటే ప్రశ్నిస్తున్న KTR గారిని చూసి ఓర్వలేక ఖచ్చితంగా ప్రశ్నించే గొంతు KTR ని లోపడేయాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా కూడా అందులో కూడా విఫలం చెందిరు. ఇంట్లో దావత్ చేసుకుంటా ఉంటే దాన్ని రేవు పార్టీగా తీర్చిదిద్ది డ్రగ్స్ అని, గాంజా అని, వన్నని, మశానం అని చెప్పేసి నానా హంగామా చేసి ఈరోజు అరెస్ట్ చేద్దాం ఎట్టన్నా లోపడేయాలనే ఉద్దేశంతో మాట్లాడితే అక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు విఫలం చెందిరు. ఫార్ములా ఈ కేసులో ప్రకృతిని కాపాడడానికి ఇటు పెట్టుబడులను ఆకర్షించడానికి చేస్తున్న ప్రయత్నంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా ప్రపంచం అంతా కూడా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ వైపు చూస్తున్న క్రమంలో గవర్నర్లు కానీ మాజీ ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అప్రిషియేట్ చేసిన రోజులు మనం చూసినాం. ఫార్ములా ఈ కేసులో కూడా ఎట్టి పరిస్థితి ఏదో కేసులో ఏదో ఒక రకంగా పెట్టి లోపడేద్దాం, మనం ప్రశ్నించే గొంతు ఉండద్దు, KTR అంటాడు బయట ఉండద్దు అనే ఉద్దేశంతో ప్రయత్నం చేసి అక్కడ కూడా విఫలం చెందిరు. కానీ నిన్నటి నిన్న విచారణ అయిపోయిందో లేదో మళ్ళీ కొత్త దుకాణం స్టార్ట్ చేసిండు, మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అని. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారండి, నవ్వుకుంటా ఉన్నారు. 2 ఏళ్ళు అయిన నాయన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మీరు చేసింది ఏంది? 2 ఏళ్లలో మీకు ఇప్పుడు ప్రభుత్వంలో మీరే ఉన్నారు, ఎవరు తప్పు చేసిరు, ఎవరు ఏం చేసిరు అనే విషయాలు కనుక్కోవడానికి మేము పెద్ద విషయం కాదు. ప్రభుత్వ యంత్రాంగం అంతా మీ వైపే ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, ఇప్పుడు ఎన్నో ఈడీ ఉంది, ఏసీబీ ఉంది, ఇంకా రకరకాలుగా చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. మీరు కనుక్కోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, ఎలక్షన్స్ వస్తున్నాయని పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో ఒక మాట మాట్లాడడం, పార్లమెంట్ వచ్చిన తర్వాత ఇంకో విచారణ అనడం, మళ్ళీ అలా లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి అనగానే మళ్ళీ కొత్త భాగవతాలన్నీ ముందర పెట్టి విచారణ పేరుతో KCR గారిని పిలిపించడం, హరీష్ రావు గారిని పిలిపించడం, ఇటు KTR గారిని పిలిపించడం, మసిపూసి వేయడం, బట్టగలిసి మీదేసే ప్రయత్నంలో భాగంగా ఈ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పాపం కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ కూడా KTR దొరకపోవడం, బీఆర్ఎస్ పార్టీ చాలా క్లియర్ గా ఉందన్న విషయం తెలుసుకోవడం వల్ల ఏం చేయాలని ఆయన ఎట్టి పరిస్థితులకి ప్రశ్నించే గొంతు KTR లోపటేస్తే కానీ ప్రజలు మనం నమ్మే పరిస్థితులు లేరు. ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలంటే మన 420 హామీలు అన్ని కూడా మనం వాళ్ళందరినీ మోసం చేసినాం. ఈ KTR మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే తప్ప మనం పోలేము అని చెప్పే ఉద్దేశంతో KTR ప్రశ్నించే గొంతుకను KTR గారిని లోపడేదే ఉద్దేశంతో చేస్తున్న కక్షపూరిత చర్య అని యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసండి. బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారండి, వాళ్ళు రూపాయి తీసుకొచ్చింది లేదు రాష్ట్రానికి, రూపాయి పెట్టింది లేదు, వాళ్ళు గతంలో చేసింది లేదు, ఇప్పుడు ఏం చేసింది లేదు. మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఈరోజు జరిగిన సంఘటన, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ అప్పుడున్న యూనియన్ మినిస్టర్ మన ఎవరు కిషన్ రెడ్డి గారు ప్యాసింజర్ లిఫ్ట్ ఇనాగ్రేషన్ చేసిండు. రకరకాలుగా పంచే కరోనా సమయంలో కూడా కుర్కురేలు పంచిన సందర్భాలు మనం చూసాం. సో అదే ఇన్స్పైరింగ్ తీసుకుని ఇవాళ ఎంపీ రఘునందన్ రావు గారు ఏం చేసిండు, అక్కడ railway gate, Nagulapalli railway gate open చేయడం జరిగింది. ఇలాంటి పెట్టుబడులు, ఇలాంటి భారీ పెట్టుబడులతోని వాళ్ళు బీజేపీ వాళ్ళు ముందుకు వస్తున్నారు తప్ప వాళ్ళు రూపాయి తీసుకొచ్చలేదు, రూపాయి చేసే ఉద్దేశం లేదు, వాళ్ళకి అవగాహన లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ కాంగ్రెస్ యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ నిరుద్యోగుల్ని, తెలంగాణ కార్మిక, తెలంగాణ పరిశ్రమలను ఈరోజు అన్ని విధాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసి, తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసి గద్దెనెక్కిరు. ఇటు వాళ్ళు 8 మంది పార్లమెంటు మన కాంగ్రెస్ ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలు నమ్మిరు. 8 మంది పార్లమెంటు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు 8 మందిని గెలిపించి, బీజేపీ వాళ్ళు 8 మందిని గెలిపించి ఈ రాష్ట్రానికి ఏం చేసిరండి? గతంలో 10 ఏళ్ల కాలంలో ఎందుకు KCR గారి హయాంలో గత 10 ఏళ్లలో ఎందుకు కరెంటు నిరంతరం ఉంది, ఎందుకు ఇలా అరెస్టులు చేస్తాం, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఇట్లా KCR ని అరెస్ట్ చేయాలా, KTR ని అరెస్ట్ చేయాలంటే ఎందుకు అరెస్ట్ చేయాలండి? కరెంటు నిరంతరం కరెంట్ ఇచ్చినందుక KCR ని అరెస్ట్ చేయాలా, KTR ని అరెస్ట్ చేయాలా? ఇలా ఎన్నో పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి IT రంగాన్ని ఎగుమతులను, IT రంగాన్ని ముందుకు ఎక్కడ లేని విధంగా ఎగుమతులను తీసుకొచ్చినందుక KTR ని అరెస్ట్ చేయాలా? ఫార్ములా ఈ పేరుతో ప్రపంచం అంతా కూడా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ వైపు చూస్తుందే, ఆ పరిస్థితి తీసుకొచ్చినందుక KTR ని అరెస్ట్ చేయాలా? ఏ విధంగా ఎందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఫ్లైఓవర్లు, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు కాకుండా బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు చూస్తా ఉంటే హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందిందా, ఇంత ఫ్లైఓవర్లా, ఇంత అద్భుతంగా ఉంది అని మాట్లాడుతున్న సందర్భాలు, కొనియాడుతున్న సందర్భాలు చూసినాము. అందుక KTR ని అరెస్ట్ చేయాలి? ఎందుకని అరెస్ట్ చేయాలి? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డల మనం గర్వంగా చెప్పుకుంటున్నాము. తెలంగాణను తీసుకొచ్చిన ఒక జాతి పిత, తెలంగాణ కొట్లాడి తెచ్చిండు, సబ్బండ వర్గాలను ఏకం చేసి KCR గారు రాష్ట్రాన్ని తీసుకొస్తే ఆయన మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఎంతవరకు అంటే దౌర్భాగ్యమైన కారం కాదా? ఒక పెద్ద ఆయనని, ఆయన వయసులో పెద్ద ఆయన, రాజకీయంలో పెద్ద ఆయన, తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడంలో కూడా తనకు కీలక పాత్ర పోషించిన ఒక మహానాయకుడిని పట్టుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నాం. ఇంకొక విషయం, సరే whatever it may be జరిగింది, ఇటు ఫోన్ ట్యాపింగ్ అది ఇది అని అంటా ఉన్నారు మీరు. అంటున్నప్పుడు ఈరోజు మహేష్ కుమార్ గారు సిగ్గుండాలే KTR గారికి అని మాట్లాడుతున్న సందర్భం, సిగ్గు ఎవరికి ఉండాలండి? సిగ్గు KTR గారికి ఉండాలా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలా సిగ్గు? తెలంగాణ ప్రజలందరూ మోసం చేసి గద్దెనెక్కిరు మీరు, మీకుండాలా సిగ్గు, కాంగ్రెస్ KTR కు ఉండాలా? తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసిరు, సిగ్గు ఎవరికి ఉండాలా? తెలంగాణ నిరుద్యోగుల్ని మోసం చేసిరు, సిగ్గు ఎవరికి ఉండాలా? తెలంగాణ మహిళలకు 2500 ఇస్తారు, సిగ్గు ఎవరికి ఉండాలా? తెలంగాణ ఆడపిల్లలకు 2000 స్కూటీలు ఇస్తా అంటివి, ఇట్లా వృద్ధులందరికీ మరి పెన్షన్లు వేస్తాను, ఇట్లా నా మోసపూరిత మాటలు మాట్లాడారా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు? సిగ్గు ఎవరికి ఉండాలి? సిగ్గు మీకుండాలి, కాంగ్రెస్ నాయకులకు ఉండాలండి. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడుతూ ఇప్పుడు సరే ఆ దాని మీద ఫోన్ ట్యాపింగ్ మీద మీరు మాట్లాడుతుంటే నిజంగా జరిగే ఉంటే ఈ రోజు తెలంగాణ యావత్ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి ఇటు పోలీస్ యంత్రాంగం ఉంది, ఏసీబీ ఉంది, ఈడీ ఉంది, న్యాయస్థానం ఉంది, చట్టాలు ఉన్నాయి. వాళ్ళు కదా చెప్పాల్సింది KTR గారు మీరు చేసిర్రు, లేకపోతే KCR గారు మీరు చేసిర్రు, లేదా బీఆర్ఎస్ నాయకుల హస్తం ఉందని చెప్పాల్సింది. మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు ఎలా చెప్తారు? ఈ రోజు మీరు ఎంతకు బహిరంగంగా KTR గారు సిగ్గుండాలా, మీరు పాత్ర ఉంది, ఆ పాత్ర ఉందని ఎందుకు మీకు సంబంధించిన మీడియాలలో లీకులు ఇస్తూ ప్రజల్లో ఒక రకమైన <clears throat> మాటలు తెలియజేస్తూ, అంటే ప్రజలకు ఒక మసిపూసి మారడికాయ చేద్దాం, ప్రజల్ని ఆల్రెడీ గతంలో మోసం చేసి ఈ రోజు మళ్ళీ ప్రజల్ని మోసం చేసి మళ్ళీ నేను స్థానిక సంస్థల ఎన్నికల్లోకి పోదాం, 42% రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో బీసీల రిజర్వేషన్లు మర్చిపోయే విధంగా ఇవ్వకుండా ఈరోజు 42% బీసీ రిజర్వేషన్ ఇవ్వకుండా లోకల్ బాడీకి ఎలక్షన్లకు పోతామని చెప్పి మీరు వినబడతా ఉన్నాయి. అంటే మళ్ళీ ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తా ఉన్నారు? మళ్ళీ ఖచ్చితంగా KTR ఉంటే ఈ 42% రిజర్వేషన్ల గురించి మీకు బయటికి తీసుకుని మిమ్మల్ని బజార్లో నిలబెడతారు కాబట్టి భయప్రాంతాలకు గురై ఈ రోజు మళ్ళీ KCR గారిని KTR గారిని అరెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఇట్లాంటి తప్పుడు వార్తలు తీసుకొస్తుంది తప్ప ఏం లేదు.
Yes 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 Satish గారు, right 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 Gangapuram Venkatareddy గారు.